ఒక్కదాని పేరు పంపిస్తా కాదన్న, 12 అన్నారు, ఒక్క పేరు చెప్పండి అన్న చాలు, ఒక్కటన్నా ప్లీజ్ అన్న.
నేను లిస్టే పంపిస్తా. 14 సంవత్సరాల ముఖ్యమంత్రిగా ఆయన కట్టినటువంటి మెడికల్ కాలేజీలు లిస్టు ఇది ఒక డిబేట్ జరిగింది మా ఒక టీవీలో, మొత్తం లిస్టు డేట్లతో పాటు ఇచ్చాం.
ఆగండి, చెప్తారు, ఆగండి శేఖర్ రెడ్డి గారు, తొందరపడొద్దు, దయచేసి ఆగండి శేఖర్ రెడ్డి గారు.
బ్రహ్మనాయుడు గారు, ఆ శేఖర్ రెడ్డి గారి నెంబర్ నాకు తెలియదు, నాకు పంపిస్తే అదే క్లిప్పింగ్ మీకు పంపిస్తాను, మీరు ఆయనకు పంపించండి. ఇకపోతే ఇవాళ
ప్రజలకు తెలియాలన్న, నాకు తెలియదు ఎందుకు, మీరు ప్రజలకు చెప్పండి, మీరు
తప్పకుండా సార్, తప్పకుండా.
పేదరికం తగ్గింది అంటున్నారు.
ఏం కట్టారనేది ఒకటి చెప్పండి.
పేదరికం తగ్గింది సాక్షి పేపర్లో,
నాకు కాదన్న ప్రజలకు చెప్పండి అన్న.
బయట కాదు. పేదరికం తగ్గింది సాక్షి పేపర్లో, పేదరికం తగ్గింది సాక్షి టీవీలో తగ్గింది పేదరికం.
అవునవునవును
బయట ప్రజల జీవితాలు ఇవాళ ఉద్యోగాలు లేక, పనులు లేక, ఈయన వచ్చిన తర్వాత ఇసుకని అమ్ముకోవటం, ఇసుకని ప్రీమియం చేసి ఇతర రాష్ట్రాలకు అమ్ముకోవటం, వచ్చిన వాళ్ళని తొక్కించుకుంటూ వెళ్ళిపోవటం, లక్షల కోట్లు సంపాదించేశాడు ఇసుకలో ఈయన మనుషులు.
మాట్లాడుకోండి అన్న, కంగారు ఏం లేదు, కంగారు వద్దా
పనులు లేక ఆత్మహత్యలు చేసుకున్నారు. ఇసుకతో అనుబంధం ఉన్నటువంటి 30 రకాల కార్మిక కుటుంబాలు ఆత్మహత్యలు చేసుకున్నాయి. ధరల స్థిరీకరణ నిధి పెడతా అన్నాడు, 3000 పెట్టి గాలికి వదిలేశాడు. ధీమా లేదు. ఎవడైనా కార్మికుడు చనిపోతే మా ప్రభుత్వం ఉన్నప్పుడు 25,000 రూపాయలు ఇచ్చేవాళ్ళం, ఇది మట్టి ఖర్చులకి, అది ఎత్తిపడేశాడు. ఎవరైనా ఆపరేషన్లు చేయించుకున్నా, ఏదైనా వైద్యం చేయించుకున్నా ముఖ్యమంత్రి సహాయ నిధి ఉండేది, అది కూడా ఎత్తిపడేశాడు. అది కూడా రూపాయి ఎవరికి విధిల్చిన పాపాన్ని పోలా. ఇక కార్మికులు యాక్సిడెంట్లో చనిపోతే మా ప్రభుత్వ హయాంలో 2 లక్షల రూపాయలు చంద్రన్న బీమా ఉండేది, దాన్ని ఎత్తిపడేశాడు. ఒక్కడికి ఒక్క రూపాయి ఇచ్చినటువంటి పరిస్థితి లేదు. ఇక ఉద్యోగ కల్పన అంటారా, ఈయనకేమైనా టైం ఉంటే ఈ డిబేట్ అయిపోయిన తర్వాత గౌతమ్ రెడ్డి, ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో కార్మిక మంత్రి, ఆయన అసెంబ్లీలో ఒక సమాధానంగా చెప్పాడు ఒక ప్రశ్నకి, 5,50,000 మందికి గత ప్రభుత్వ హయాంలో ఉద్యోగాలు కల్పించబడింది అని చెప్పి రికార్డెడ్గా చెప్పాడు. మా దగ్గర ఆ రికార్డు ఉంది, ఆయన తెలుసుకోమనండి. 19 లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులకి ఎంఏ కుదిరితే 7 లక్షల కోట్ల రూపాయలు ల్యాండింగ్ అయినాయి. ఈయన వచ్చిన తర్వాత వాటన్నిటినీ వాటాలు అడిగి జాకీ పరిశ్రమ దగ్గర నుంచి, లూలు దగ్గర నుంచి అనేక పరిశ్రమలకి ఈయన తెచ్చినటువంటి రూల్స్, వాటాలు, స్థానిక శాసనసభ్యులు నాయకులు వాటాలు అడిగిన దానికి వెళ్ళిపోయినాయి. అమర్ రాజా బ్యాటరీతో పాటు ఇతర రాష్ట్రాలకి ఎక్స్టెన్షన్ ప్రాజెక్టులు, అలాగే కియాకి సంబంధించినటువంటి ఆ ఎసోరిస్ ఏదైతే అనుబంధ పరిశ్రమలు ఉంటాయో అవి తమిళనాడుకి
సార్. బ్రహ్మనాయుడు గారు.
కంక్లూడ్ చేయండి రఫీ గారు,
వెళ్ళిపోయినాయి. ఆ ఎంపీకి టికెట్ ఇవ్వలేదనుకోండి, అతను ఏదో ఎంపీ ఉన్నాడు కదా, ఏదో సిఐ నుంచి ఏదో మొన్న ఏదో చూపించి పాపులర్ అయ్యాడు ఆ ఎంపీ.
కంక్లూడ్ చేయండి.
ఆ ఎంపీ కారు ఎక్కి కియా ఫ్యాక్టరీ దగ్గర చేసిన డ్యాన్స్కి భయపడిపోయి కియా వాళ్ళు ఆ అనుబంధ పరిశ్రమలన్నీ కూడా తమిళనాడుకి పంపించేశాడు. ఈయన పెట్టినటువంటి వాలంటీర్ ఉద్యోగాలు, ఆ సచివాలయంలో గ్రూప్ డి ఉద్యోగాలు తప్పితే ఒక్క ఉద్యోగం పెట్టలా. నేను వస్తే మెగా డిఎస్సి పెడతానని చెప్పి బోర్ల బొక్కలు పట్టాడు.
రైట్
వాళ్ళ చెల్లె చెప్తా ఉంది, నీ మెగా డిఎస్సి పాడుగాను, నువ్వు ఒక 4.5 సంవత్సరాలు నిద్రపోయి ఇప్పుడు లేచావా అని చెప్పి అడుగుతా ఉందామా.
రైట్,
కాబట్టి ఈయన వాగ్దానాలన్నీ కూడా పాదయాత్రలో 730 వాగ్దానాలు 3 నెలలు మేము వెరిఫై చేసి ఏ ఊర్లో ఏ పాదయాత్రలో ముద్దులు పెట్టినప్పుడు ఈ వాగ్దానం చేశాడో ఆ ఊరు పేరు, ఆ టైము, ఆ డేటు, సబ్జెక్టు ఒక పక్కన, ఈయన చేశాడా లేదా ఒక పక్కన పెట్టి 730 వాగ్దానాలులో 60 వాగ్దానాలు పాక్షికంగా అమలు చేశాడని చెప్పి ఒక పుస్తకం వేశాం.
అవును,
ఇంతవరకు ఆ పుస్తకానికి రిప్లై లేదు. అవన్నీ గాలికి వదిలేసి ఏదో నేను బైబిలు, ఖురాను, భగవద్గీత అని చెప్పేసి చెప్తాడు.
రైట్ రైట్.
99.99 చేశారంటాడు. అందులో ప్రతి సంవత్సరం జనవరిలో జాబ్ క్యాలెండర్ ఇస్తాన్నాడు, తుంగలో తొక్కేశాడు దాన్ని. నేను వస్తే మొత్తం షాపులన్నీ ఎత్తేసి నేను ఓటు అడుగుతా అని చెప్పేసి గొంతు చించుకొని మాట్లాడాడు. ఇవాళ చీపురి కట్టలు పట్టుకొని నిలబడి ఉన్నారు లేడీస్. ఎక్కడెక్కడ మా దగ్గర రావట్లా, బస్సు దిగట్లా, వచ్చిన సభ పెట్టినా పోలీసుల్ని చుట్టూ పెట్టుకుంటున్నాడు. ఏ షాప్ ఎత్తేసావయ్యా, ఏ మద్య నిషేధం చేసావయ్యా అని చెప్పి. నేను వస్తే వారం రోజుల్లో సిపిఎస్ చేసేస్తా, ఓపీఎస్ పెట్టేస్తా. వారం ఎన్ని వారాలు గడిచిందయ్యా ఇవాళకి? వారాలు. నేను వస్తే రేట్లు తగ్గించేస్తా, కరెంట్ రేట్లు తగ్గించేస్తా.
అధికారంలోకి వచ్చాక వారం రోజులకే చేసేస్తా అన్నారు సిపిఎస్.
9 సార్లు పెంచాడు. పెట్రోలు డీజిల్ రేట్లు బాధుడే బాధుడు అని చెప్పి గొంతు చించుకొని అరిచాడు.
రైట్ రఫీ గారు, సమయం లేదు.
ఇవాళ ఏ రాష్ట్రంలో లేని పెట్రోల్ డీజిల్ రేట్లు ఈ రాష్ట్రంలో బైక్ నడిపేవాడు కానీ, కారు నడిపేవాడు కానీ, లారీ నడిపేవాడు కానీ ఎవడో ఓటేసే పరిస్థితిలో లేడు.
ఇప్పుడు 2014లో చంద్రబాబు నాయుడు గారు ఇంటికో ఉద్యోగం అనే హామీ కూడా ఇచ్చారు. మరి మీరు దానికి కూడా సమాధానం చెప్పాల్సి వస్తుంది. ఇంటికో ఉద్యోగం, మరి ఆ రోజే ఇంటికో ఉద్యోగం ఇచ్చినట్టయితే ఈ రోజు నిరుద్యోగులే ఉండేవాళ్ళు కాదు కదా.
చెప్తున్నాగా, నేను చెప్తున్నా, మేము గౌతమ్
2019లో జగన్మోహన్ రెడ్డి గారు అసలు అవసరం కూడా ఉండేది కాదు కదా.
ఏమండి వినండి సార్, గౌతమ్ రెడ్డే చెప్పాడు 5,50,000 ఉద్యోగాలు గత ప్రభుత్వంలో జరిగినాయని. ఇవాళ నేను వస్తే అమరావతిని వేగంగా కడతానని చెప్పి అమరావతి చుట్టూ తిరిగి మంగళగిరిలో తిరిగాడు, అమరావతిని చంపేశాడు. నేను వస్తే కేంద్ర ప్రభుత్వానికి ఇచ్చేస్తాను పోలవరం ప్రాజెక్టు, రాష్ట్ర ప్రభుత్వం కాదని చెప్పి చెప్పాడు.
రైట్ రఫీ గారు సమయం లేదు, దయచేసి.
మరి కేంద్ర ప్రభుత్వానికి ఇవ్వలేదు, ఈయన దాన్ని గోదావరిలో ముంచేశాడు. ఇప్పుడు 25 కూడా అవదంట. కాబట్టి చేతకాని ముఖ్యమంత్రి, చేయలేని ముఖ్యమంత్రి, అబద్ధాలు చెప్పి
రైట్ రఫీ గారు, రఫీ గారు ఆగండి దయచేసి. రైట్
సార్ సార్ అయిపోయిందా?
అధికారానికి వచ్చి అలా చెప్తున్నా.
అతనికే ఇచ్చేస్తారా ఉపన్యాసం? ఇదేమన్నా
రఫీ గారు సమయం లేదు. శివభారత్ గారు,
ఇవాళ
ఉపన్యాసం అండి ఇది? ఉపన్యాసం
చంద్రబాబు
శివభారత్ గారు,
అతనికే ఇస్తారా
నాయుడు గారు
సరే, ఇప్పుడు శేఖర్ రెడ్డి గారు ఇందాక.
రఫీ గారు సమయం లేదు, మీకు చాలా సమయం ఇచ్చాను, దయచేసి ఆగాలి రఫీ గారు.
ఒకటే మాట,
సార్?
రఫీ గారు
15 నిమిషాలు టైం ఇచ్చారు సార్. నేను మధ్యలో ఇంటరప్ట్ చేస్తే బాగోదని కామ్గా ఉన్నాను.
చంద్రబాబు నాయుడు గారు వివేకానంద రెడ్డిని చంపాడని ఇంత పెద్ద ఫోటో వేసి ఆ రోజు ప్రచారం చేశాడు.
రఫీ గారు,
ఇవాళ అడుగుతా ఉన్నారు, హంతకుడిని అమ్మటి పెట్టుకుని
సార్ బ్రహ్మనాయుడు గారు,
రైట్ రఫీ గారు,
తిరుగుతున్నావు,
బ్రహ్మనాయుడు గారు,
రఫీ గారు ఆగండి, దయచేసి ఆగండి, దయచేసి ఆగండి.
వాడిని వివేకానంద రెడ్డిని చంపావు, హంతకులకి మద్దతు ఇస్తున్నావు,
శివభారత్ గారు
ఆయన ఆపాయా బాబు సో
చెప్పు జగన్మోహన్ రెడ్డి అని
ఇందాక
చెప్పుకుంటా ఫ్యాక్ట్
చెప్పి
ఏ ఎపిసోడ్ ఉంది, ఓన్లీ మన
మాట్లాడరా అంటే అన్ని అబద్ధాలు
సునీత అడుగుతుంది,
మేనిఫెస్టో గురించే
చెప్పుకుంటా కూర్చుంటావు.
షర్మిల అడుగుతుంది.
మాట్లాడదాం, చర్చ ప్రొలాంగ్ అయిపోతుంది.
నిజాలంటే ఇవే, నిజాలు.